శరత్ బాబు మృతితో ఆయన సొంత ఊరు ఆముదాల వలసలో విషాద ఛాయలు అలముకున్నాయి. కుటుంబ సభ్యులంతా విషాద వదనంలో మునిగిపోయారు. శరత్ బాబు ఇంటి దగ్గర నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
సినీ నటుడు శరత్ బాబు మృతితో శ్రీకాకుళం జిల్లా ఆమదాల వలసలో విషాదఛాయలు అలుముకున్నాయి. ప్రస్తుతం మనం ఆయన స్వగ్రామంలోని ఆమదాల వలస అనేటువంటి ఆమదాల వలసలోని అతని నివాసం వద్ద ఉన్నాం. చూడొచ్చు, సుశీల సదన్ అనేటువంటి ఈ యొక్క ఇల్లే శరత్ బాబు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇల్లు. అయితే ప్రస్తుతం ఆయన సినీ రంగంలోకి వెళ్ళినాక వాళ్ళ బ్రదర్స్ ఈ ఇంట్లోనే ఉంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా అతని రెండో అన్నయ్య, అదేవిధంగా అతని తమ్ముడు, ఈ తమ్ముడు కొంచెం డిజేబుల్డ్ పర్సన్ అయినా ఈయనతో పాటు ఇక్కడ అన్నయ్య ఫ్యామిలీ ఇక్కడ ఉంటున్నారు. అన్నయ్య కూడా ఆ మధ్యన మృతి చెందడంతో ఆయన వదిన శరత్ బాబు వదిన, అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఈ ఇంట్లో ఉంటున్నారు. ఎవరు వెళ్ళారా మీ ఇక్కడ నుంచి?
మా అబ్బాయి వెళ్ళాడు, మిగిలిన అందరూ అక్కడే ఉన్నారు. ఈ 3 నెలలు బట్టి మేము ఆయనే ఉన్నాం ఇక్కడ.
ఓకే. ఏంటి అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి? ఎప్పటి నుంచి ప్రాబ్లం ఉంది ఆయన?
ఎప్పటి నుంచి లేదండి, బాగానే ఉన్నారు. బెంగళూరులో అక్కడ హాస్పిటల్లో లేదంటే సరే హైదరాబాద్లో నెల రోజులు చికిత్స పొందాడు. ఇవాళ మధ్యాహ్నం హార్ట్ అటాక్ సడన్గా వచ్చింది. 1 గంటకు మాకు తెలిసింది.
ఓకే. ఈ మధ్యకాలంలో ఇప్పుడు వచ్చారా శరత్ బాబుకు ఇక్కడ?
ఈ మధ్య రాలేదండి, 3 సంవత్సరం అయిపోయింది రాలేదు ఇక్కడికి. మొన్న వస్తాం అనుకున్నాడు కానీ రాలే. అంటే కాన్పూరు, లక్నో అక్కడ పెళ్ళిళ్ళు కదా, అటు అక్కడ కళ్యాణానికి వెళ్ళేవారు. అందరి పెళ్ళిళ్ళకి ఆయనే కదా, పిల్లలందరూ నా పిల్లలే, మనకు వేరే తారతమ్యం లేదనేవాడు.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరు, మీ ఫ్యామిలీ తరపున ఆయనే అటెండ్ అవుతుంటుంటారా?
మేము మా ఫ్యామిలీ తరపున అందరి తరపున తెల్లవారులు ఆయనే నా పిల్లల్లాగా నేను చూసుకుంటానని, మా పిల్లలు కావని, ఆడపడుచు పిల్లలు కావని, అన్నదమ్ముల పిల్లలు కావని.
ఎంతమంది అమ్మా మొత్తం ఫ్యామిలీ?
8 మంది అండి మగపిల్లలు అత్తగారికి, 5 ఆడపిల్లలు అందరూ ఉన్నారు. మా ఆయనగారు రెండో ఆయన, ఆయన చనిపోయి 10 సంవత్సరం అయింది.
ఎంతమంది ఫ్యామిలీ అంటే 13 మంది పిల్లలు మొత్తం. అంటే మీ అత్తగారికి వీళ్ళందరితో చక్కగా సఖ్యతగానే నడుపుకుంటుండేవాళ్ళు.
అందరితో అక్క చెల్లెలు అంటే మరీను మేము ఈసు కూడా పడుతుంటాం.
అక్క చెల్లెలతో ఎలా ఉంటారు?
అక్క చెల్లెలతో నువ్వు ఇలాగ ఉండేవాడు అంటే, బాబీ వాళ్ళు నా కూతుర్లు, అక్క చెల్లెలు కాదనేవాడు. మాకే అంత బాగా చూశాడంటే మరి ఇంకేంటండి. అంగో మధు అంటే అక్కడ ఉండిపోయాడు, నా అన్నదమ్ముడు నేను ఎలాగన్నా చేసుకుంటానని వాళ్ళు చెప్పేశారు కూడా, వెంటిలేటర్ మీద కూడా ఉంచారు. కానీ ఒక ఆశ, నా అన్నదమ్ముడు నేను బ్రతికిస్తాను, నా అన్నదమ్ముడు నేను బ్రతికిస్తాను. ఇంతవరకు కూడా మాకు నమ్మకం. మొన్న కూడా మీడియా వాళ్ళు వస్తే వద్దండి ఇంకా ఉన్నారు ఆయన, ఎందుకంటే అలాగ చేస్తారు, రానివ్వకండి ఎవరికైనా చెప్పాము మేము. ఉంటున్న మనిషికి ఎలాగంటే అదిగో ఇవాళ నిర్ధారణ అయిపోయింది, ఆయనదే చూస్తున్నాను. మరి ఆయన తీరని లోటండి మాకు.
రైట్, మొత్తానికి పెద్ద ఫ్యామిలీ శరత్ బాబుది. వాళ్ళందరికీ కూడా పెద్ద దిక్కుగా కూడా శరత్ బాబు వచ్చాడు. ఎదిగే కొద్దీ ఒదుగుతూ తన ఫ్యామిలీకి ఒక అండగా నిలిచినటువంటి వ్యక్తిగా వాళ్ళ ఫ్యామిలీ సభ్యులు చెప్తున్నారు. వాళ్ళ వదిన ఆమె ఒక బిడ్డలాగా నన్ను చూసుకున్నాం, అంటే ఒక బిడ్డలాగా మేము ఆయన్ని చూసుకున్నాం, నన్ను ఒక తల్లిలాగా అతను పరిగణించారు, మా పిల్లలందరికీ కూడా అతను ఒక తండ్రి లాంటి వారు అని చెప్పి ఆమె చెప్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు ఆయన లేరు అన్నటువంటి లోటు మా కుటుంబానికి పెద్ద దిక్కును కోల్పోయామని చెప్పి వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి పరిస్థితి. చాలా నిరాడంబరమైనటువంటి వ్యక్తి, చాలా సాదాసీదిగా ఉండేటువంటి వ్యక్తి, చాలా చిరునవ్వుతో అందరినీ కూడా పలకరించి ఆహ్లాదంగా పలకరించి అందరితో కలుపుగోలుగా ఉండేటువంటి వ్యక్తి అని చెప్పి కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, Amadalavalasa.